మంచిగా అందరం కూడా. కృపాసత్య సంపన్నుడా, ప్రేమ స్వరూపుడైన తండ్రి, మీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మొదటి నుంచి నాయన ఇప్పుడు దాకా నా తండ్రి మీ ఆరోగ్యం రెక్కల కింద ప్రతి బిడ్డను మీరు ఉంచి నడిపించి దీవించి బలపరిచి నాయన, ఉదయం కాలం నుంచి నాయన వంటల కార్యక్రమంలో అలాగే తండ్రి డెకరేషన్ లైటింగ్స్ ఎన్ని ఏర్పాట్లు నాయన పిల్లలందరినీ మీరు ప్రోత్సహించి పెద్దవారిని మీరు ప్రోత్సహించి అందరూ కూడా నీ పని చేయడానికి నాయన అందరూ నిన్ను మహింపరచడానికి నాయన వారి వారి యొక్క కర్తవ్యాలను బట్టి వారి కొన్న శాతం దాన్ని బట్టి విధంగా నిన్ను చేయటానికి నాయన బిడ్డలకు అందరికీ మంచి ఆలోచన ఇచ్చినందుకే బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే తండ్రి ఈ విధంగా జరగటానికి నాయన డబ్బుల ద్వారా సహాయం చేసిన వారు, వస్తువుల ద్వారా సహాయం చేసినట్టు వారు, ప్రార్థన ద్వారా సహాయం చేసిన వారు అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని అయ్యా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కేకు తెచ్చినట్టు వారు అలాగే తండ్రి యొక్క గిఫ్ట్ ఇచ్చిన వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఏర్పాటు బిడ్డలందరినీ బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి ప్రకాశం గారికి అలాగే తండ్రి సుందరబాంకి వారికి ఇచ్చిన సంఘాలను బట్టి వారి సంఘాలోని విశ్వాసులందరినీ బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క సంఘ పరిచర్యలో పాల్పొందుతున్న ప్రతి ఒక్కరిని నాయన ముందుండి నాయన మోసేలాగా నడిపించిన నాయకులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అందరినీ మీరు దీవించి బలపరచమని, సేవ జరిగిస్తున్న మీ దాసులను వారి కుటుంబాలను ఇంకా బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే తండ్రి నీకు ఇచ్చిన ఈ బిడ్డలు, నీ పనిచేసిన ఈ బిడ్డలు నాయన మీరు ఆశీర్వదించి బలపరచండి నాయన. వారి కొన్ని ఏ ఆశ్రితులు ఉన్నాయో నాయన వాళ్ళ అవసరాన్ని కూడా మీ నామంలో తీర్చబట్టు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగనే తండ్రి ఈ సమయ కార్యక్రమం ముగించుకొని భోజనాలు చేసుకుని మరి తిరిగి వెళ్తుండగా తండ్రి అందరికీ మీరు తోడుగా ఉండి నడిపించి అందరి గృహాలకు క్షేమంగా చేర్చిన తండ్రి నాయన ముందుకు సాగునట్టు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ కార్యక్రమం అంతటి చేతికి అప్పగిస్తూ మీ దాసులను ఇంకా బలపరిచిన ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా అనేకమైన చేయటానికి నాయన వారికి కావాల్సిన ఏర్పాట్లు మీరు దయచేయమని, కుటుంబాలను బిడ్డలు మీరు బలపరచమని, అన్ని విధాలుగా తోడుగా ఉండమని, ఈ సౌండ్ సిస్టమ్ అలాగే కీబోర్డ్ అంతా ఏర్పాట్లో ఉన్న అందరూ కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. మన పరమ తండ్రి ప్రేమయు, యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మను సహవాసము దైవ సేవకులకును కూడి వచ్చిన మనందరికును ఈ పనిలో సహకరించిన ప్రతి ఒక్క బిడ్డకును ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము ఆయన కృప తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. ఈ సమయం ఇచ్చిన కాపరికి.